Kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే మ్యాంగో జామ్ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు కూడా చాలా తక్కువ అండి. ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు మ్యాంగోస్ అండి, ఇలా చెక్కు తీసేసుకోవాలి, షుగర్, అంతే ఫ్రెండ్స్. సింపుల్గా 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కూర తీసేసుకొని దాన్ని మనం ఫ్రెండ్స్ ఇలా క్యారెట్ అవి తురుముకునే వాటికి ఇలా తురిమేసుకుంటే చూసారండి ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు దీంతో మనం ప్రిపేర్ చేసుకోవాలి. మ్యాంగో జామ్ చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు చెప్పాను కదండి. మామిడికాయలు, షుగర్ అని ఇలా తురిమి పెట్టేసుకోవాలండి. షుగరు, ఫుడ్ కలర్ అండి, గ్రీన్ కలరు. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి మీద పాన్ పెట్టుకుని ఇలా పాన్ పెట్టేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మామిడికాయ తురుముని ఇందులో వేసేయాలండి. ఫ్రెండ్స్, ఇలాగా కొద్దిసేపు ఒక 5 మినిట్స్ ఇలాగా వేపాలండి. పుట్టితే ఏమి వేయలేదు ఫ్రెండ్స్, ఆయిల్ కానీ నెయ్యి కానీ. ఫ్రెండ్స్ చూసారండి, మనం జామ్ తింటాం కదండి బన్స్లోకి వాటిలోకి, అలాగే ఇది కూడానండి రోటీల్లోకి బన్లోకి చాలా బాగుంటుందండి. కటింగ్ బన్లోకి ఉట్టిగా కూడా తినచ్చు ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంటుంది. ఇలాగ మన దగ్గరికి అవుతుందండి. ఇప్పుడైతే షుగర్ వేసేసుకుందాం. అయితే కప్పు మామిడికాయ తురుగు వేసాం కదండి, కప్పు షుగరు. ఇలా కలుపుతూ ఉండాలండి. సరే, దగ్గర పడిపోతుంది. 5 నిమిషాల టైం అండి అంతే. ఇది 3 మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులో మనం ఫుడ్ కలర్ ఏ కలర్ అయినా వేసుకోవచ్చండి. నేనైతే గ్రీన్ వేస్తున్నాను, చిటికెడు వేసానండి. ఇప్పుడు కలుపుదాం. చపాతీలోకి, కటింగ్స్ బన్లోకి చాలా బాగుంటుందండి. చాలా హెల్దీ అనమాట. ఈ మ్యాంగో తినటం వల్ల చాలా మనకు పోషక విలువలు ఉంటాయండి, చాలా మంచిది కూడా. చూసారా ఫ్రెండ్స్, ఎంత టేస్టీగా రుచిగా ఉండే మ్యాంగో జామ్ రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంక ఇందులో మనం ఏమీ ఎక్కర్లేదండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మామిడికాయలు, షుగరు, అంతే ఫ్రెండ్స్. ఫుడ్ కలర్ మన ఇష్టం అండి, ఏ కలర్ అయినా వేసుకోవచ్చు, ఎల్లో, రెడ్, గ్రీను. నేనైతే కలర్ఫుల్గా ఉంటుందని వేస్తున్నాను ఫ్రెండ్స్, అంతే. మీరు ఇష్టం లేని వాళ్ళు దీన్ని అవాయిడ్ చేయొచ్చండి కలర్ని. చాలా టేస్ట్ ఉంటుందండి. 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. పుల్ల పుల్లగా తీతీగా నోటికి మంచి భలే రుచినిస్తుందండి, చాలా బాగుంటుంది. చల్లారిపోయింది, బౌల్లో తీసేసుకుందాం.
ఎంతో టేస్టీగా రుచిగా ఉండే మ్యాంగో జామ్ రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. తిని ఎలా ఉందో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.